శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే గనక ఈ యొక్క తులరాశి వారి పుణ్యఫలం కారణంగా గోచారంలో గ్రహస్థితుల కారణం చేత మీ యొక్క ఇంట్లో ఈ కార్తీక మాసంలో ముక్కోటి దేవదేవతల సంచారం అనేది జరగనున్నది. ఇక మీ యొక్క గృహం దేవతలకు నివాసమే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులరాశి వారికి ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని చేజార్చకుండా జాగ్రత్త పడాలి. ఇక ఈ యొక్క తులరాశి వారి యొక్క గృహంలో ఈ కార్తీక మాసంలో దేవతల సంచారం కారణంగా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అదేవిధంగా వీరు చేసుకోదలసిన పరిహారాలతో పాటుగా చేయవలసిన దేవతారాధనలు ఏమిటి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు మాత్రం మీ గురించి, మీ ఇంట్లో జరిగేటటువంటి దేవతల అనుగ్రహం కారణంగా మీకు ఎటువంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో అనేటువంటి పూర్తి విషయాలను మాత్రం మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఇంట్లో తలుపులు బిగించుకొని మీరే ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈ వీడియోకి మాత్రం ఓం నమః శివాయ కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో సప్తమ రాశి. ఈ రాశికి అధిపతి శుక్ర భగవానుడు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు పుట్టుకతోనే చాలా అంటే చాలా అదృష్ట జాతకులు. ఎందుకంటే ఈ రాశి తులరాశి అనేది చాలా అదృష్టవంతమైన రాశి. ఈ రాశిలో పుట్టిన వాళ్ళకు మంచి గుణగణాలు, మంచి పర్సనాలిటీ, మంచి కళాత్మక హృదయం, నలుగురిని ఆకట్టుకునేటువంటి మంచితనం, మాటకారితనం, మాటల్లో కాకుండా చేతల్లో చూపించే వీరి యొక్క కార్యాచరణ పద్ధతి, వీరు అనుసరిస్తున్నటువంటి వీరి యొక్క జీవన శైలి, అంటే అది బాల్యం నుంచి విద్యాపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ముఖ్యంగా ఈ తులరాశి వారు ఏ రంగంలో ఉంటే ఆయా రంగాల్లో ఒక వెలుగులా వెలిగిపోతారు. ముఖ్యంగా ఈ రాశి వారు కళారంగంలో కానీ రాజకీయ రంగంలో లీడర్స్గా ముందు వరుసలో ఉండి 10 మందికి లీడ్ చేస్తూ తాము సంతోషంగా ఉంటూ 10 మందిని సంతోషపరుస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి ఇటువంటి మంచి అద్భుతమైన గుణగణాలు ఉండడం కారణంగా ఈ కార్తీక మాసంలో దేవదేవుల యొక్క అనుగ్రహం కారణంగా, అలాగే దేవతల యొక్క సంచారం అనేది ఈ యొక్క తులరాశి వారికి ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా రాజయోగాన్ని ప్రసాదించబోతుంది. ఇక ఈ యొక్క తులరాశి జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ మీ ఇంట్లో ఈ కార్తీక మాసంలో దేవదేవతల యొక్క సంచారం అనేది మీ ఇంట్లో జరగబోతూ ఉంది. ఇక మీరు మట్టిని ముట్టుకున్న బంగారం అవుతుంది. మీకు అఖండ రాజయోగం సిద్ధించి తీరుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలను ఎదుర్కొంటూ కష్ట నష్టాలను అనుభవిస్తూ ముందుకు తమ జీవితాన్ని నెట్టుకు వస్తూ ఆ ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా ఎప్పుడు తొలగిపోతాయని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ రాశివారికి ఇప్పుడు ఈ కార్తీక మాసంలో అయితే ఖచ్చితంగా మీకు ముక్కోటి దేవదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఆ దేవతల యొక్క కృపా కటాక్షాలు, అనుగ్రహాలతో మీరైతే మీకు ఉండేటటువంటి అన్ని కష్టాలు, బాధల నుండి బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఇక ఈ యొక్క తులరాశివారి జీవితంలో ధనం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇలా అన్ని శుభ ఫలితాలను మీకు ఆ దేవతలు ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇంతటి మంచి చక్కటి అవకాశం ఆ దేవుళ్ళు మీకు ఈ కార్తీక మాసంలో మీ ఇంట్లో కొలువై ఉండబోతున్నారు. ఇక దేవదేవతల యొక్క నివాసం మీ ఇంట్లో ఉండడం వల్ల మీరు మాత్రం ఈ చిన్న పని తప్పకుండా చేసి తీరాలి. అదేమిటి కనుక ఈ యొక్క తులరాశి వారు కానీ లేదా మీ ఇంటి ఇళ్ళలు ప్రతిరోజు ఉదయం వేకోజామున నిద్రలేచి మీ యొక్క గృహాన్ని శుభ్రం చేసి ఇంటి గడపకు అలంకరణ చేసి మంచి మంచి ముగ్గులను వేసి శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో బెల్లంతో చేసిన ప్రసాదాన్ని దేవునికి సమర్పించి, అంటే మీ ఇంట్లో ఏ దేవతలు ఉంటే ఆ దేవతలకు మీరు మీ కులదైవం కానివ్వండి, మీ ఇష్టదైవాన్ని కానివ్వండి, మీరు మాత్రం మీ పూజ గదిలో ఉన్న దేవుళ్లకు బెల్లంతో చేసిన ప్రసాదాన్ని సమర్పించి భక్తితో ఆ దేవునికి ప్రార్థన చేసుకోవడం ద్వారా మీ గృహంలో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీరు గమనించవచ్చు. ఈ విధంగా మీకు ప్రతిరోజు కూడా చేసుకోవడం వల్ల వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఇక మీరు చేసిన ప్రతి రంగంలో పనుల్లో మీదే విజయం అవుతుంది. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మీ యొక్క స్థిర నిర్ణయాలు విజయాన్ని, సక్సెస్ను చేకూరుస్తాయి. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే దైవబలంతో మీకున్నటువంటి ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. సమయానుకూలంగా మీరు తీసుకునేటువంటి ప్రతి ఒక్క నిర్ణయం మీకు కెరీర్ పరంగా మంచి విజయాన్ని ఇవ్వబోతుంది. ముఖ్యంగా మీరైతే మీ శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అంటే ఏదైనా పనులు చేస్తున్నప్పుడు అబ్బా ఈ పని నేను చేయలేను, ఇది కష్టంగా ఉంది అనుకునేటువంటి ఆ కష్టాన్ని మీరు మర్చిపోతారు. హ్యాపీగా సంతోషంగా మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకెళ్తుంటారు. ముఖ్యంగా మీకు ఈ కార్తీక మాసంలో అయితే ఒక మంచి వ్యవహారంలో మీకు అనుకున్నది దక్కుతుంది. అంటే విద్యార్థులకు కానివ్వండి, ఉద్యోగులకు కానివ్వండి, వ్యాపారస్తులకు కానివ్వండి, మీరు ఏదైతే కోరిక బలంగా కోరుకుంటున్నారో ఆ కోరిక మీకు ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. కొంతమందికి విదేశీయ ప్రయాణం చేయాలని ఉంటుంది, విదేశాల్లో ఉద్యోగం చేయాలని ఉంటుంది, అలాగే సొంతంగా వ్యాపారం పెట్టుకోవాలని ఉంటుంది. ఏదైనా మీ గట్టి సంకల్పం, మీ యొక్క కోరిక అనేది మీకు ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో నెరవేరి తీరుతుంది. ఇది నిజం, రాసి పెట్టుకోండి. ఇక ఈ యొక్క తులరాశి వారు శక్తి సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించి తమ యొక్క లక్ష్యానికి చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను గమనిస్తూ సమయస్ఫూర్తితో నిర్ణయాలు కూడా తీసుకుంటారు. దీర్ఘకాలిక రుణాల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. వృత్తి ఉద్యోగాలు మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. ప్రశంసలు అందుకుంటారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుకుంటారు. నూతన వస్తువులను, బంగారాన్ని, గృహాన్ని, ప్లాట్ని కొనుగోలు చేస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. ఉద్యోగులకు పై అధికారుల మెప్పు పొందుతారు. వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. నిరుద్యోగులకు వారు కోరుకునే ఉద్యోగం లభిస్తుంది. ఇక ముఖ్యంగా ఈ తులరాశి వారికి రాజకీయ రంగాలకు చెందిన ఈ రాశి వారికి అయితే ఊహించని పెను మార్పులు ఈ కార్తీక మాసంలో దక్కబోతున్నాయి. ముఖ్యంగా ఎవరికైతే కోర్టులో ఏమైనా కేసులు పెండింగ్లో ఉంటే అవి మీకు అనుకూల తీర్పులు వస్తాయి. ముఖ్యంగా స్థిరాలకు సంబంధించిన వివాదాలు ఒక కొల్లికి వస్తాయి. సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక తులరాశి వారు ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మీరు మర్చిపోకుండా మీ ఇష్టదైవారాధన చేసుకోవాలి. అదేవిధంగా మీ కులదైవాన్ని మర్చిపోకుండా మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఆ కులదైవాన్ని మీరు మనస్ఫూర్తితో భక్తితో ఆరాధించుకోవాలి. అదేవిధంగా మీరు మీ జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలంటే పశుపక్షాతులకు త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను కానీ శనగలు కానివ్వండి ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవత యొక్క స్వరూపిణి కాబట్టి గోమాతను ఆరాధిస్తే మీరు సకల దేవతలను ఆరాధించినట్టే లెక్క. కాబట్టి మీరు గోమాతను మర్చిపోకండి. మీరు మీ జీవితంలో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవడం తథ్యం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.